మన పురాణాలు, ఇతిహాసాలు కేవలం దేవుడి కథలు మాత్రమే కాదు, మన జీవన విజ్ఞాన సర్వస్వాలు, అంటే ఎన్సైక్లోపీడియా ఆఫ్ లైఫ్. సరిగ్గా అర్థం చేసుకుంటే ఈరోజు మన కార్పొరేట్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో ఎదురయ్యే ఎన్నో సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయి. మన అందరికీ తెలిసిన కథ, బాలహనుమంతుడు పుట్టగానే ఆకలివేసి ఆకాశంలో ఉన్న సూర్యుడిని ఒక పండు అనుకుని మింగడానికి పైకి ఎగిరాడు. దీని వెనక అద్భుతమైనటువంటి జీవిత సత్యాలు, మేనేజ్మెంట్ సూత్రాలు దాగి ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. లెసన్ నెంబర్ 1, లక్ష్యం గొప్పగా ఉండాలి. Aim high. బాలాంజనేయుడు తన ఆకలి తీర్చుకోవడం కోసం చెట్టు మీద ఉన్న చిన్న పండు కోసం చూడలేదు. ఆకాశంలో అందనంత ఎత్తులో ఉన్న సూర్యుడినే టార్గెట్ చేశాడు. జీవితంలో మన లక్ష్యం ఎంత పెద్దదైతే మన ప్రయత్నం అంత గొప్పగా ఉంటుంది. లెసన్ నెంబర్ 2, ఓటమి ముగింపు కాదు. Resilience. సూర్యుడిని సమీపించినప్పుడు ఇంద్రుడి వజ్రాయుధం దెబ్బ తగిలి హనుమ కింద పడ్డాడు. కానీ అది అతని అంతం కాలేదు, ఒక మహావీరుడి ఆవిర్భావానికి నాంది పలికింది. మన ప్రయాణంలో కూడా దెబ్బలు తగులుతాయి, అడ్డంకులు వస్తాయి. దెబ్బ తగిలినంత మాత్రాన ఆగిపోకూడదు. ఆ కింద పడిన చోట నుంచే కొత్త శక్తిని పుంజుకుని లేవాలి. లెసన్ నెంబర్ 3, కుటుంబం మరియు మద్దతు. The power of support system. హనుమంతుడు స్పృహ కోల్పోగానే తండ్రి వాయుదేవుడు అండగా నిలిచాడు. ఆయన కోపం వల్లే దేవతలందరూ దిగివచ్చారు. మనకి కష్టాలు వచ్చినప్పుడు మన వెనుక నిలిచే కుటుంబం, స్నేహితుల మద్దతు ఎంత ముఖ్యమో ఇది తెలియజేస్తుంది. లెసన్ నెంబర్ 4, విశ్లేషణ, Risk assessment. ఆంజనేయుడికి సూర్యుడి దగ్గరికి వెళ్ళే శక్తి ఉంది, కానీ సూర్యుడు పండు కాదు అన్న సమాచారం లేదు. అందుకే దెబ్బతిన్నాడు. మనం కూడా అంతే, కేవలం ఉత్సాహం ఉంటే సరిపోదు. పరిస్థితి మీద పూర్తి అవగాహన లేకుండా చేసే వ్యవహారాలు ఎదురు దెబ్బలకి దారితీస్తాయి. లెసన్ నెంబర్ 5, సంక్షోభ నివారణ మరియు పరపతి, అంటే క్రైసిస్ మేనేజ్మెంట్ అండ్ లివరేజ్. కొడుకు కోసం వాయుదేవుడు గాలిని స్తంభింపజేశాడు. గాలి లేకపోతే సృష్టి మొత్తం ఆగిపోతుందని దేవతలకు అర్థమైంది. ఇది గొప్ప మేనేజ్మెంట్ లెసన్. ఒక వ్యవస్థలో కీ రిసోర్సెస్ అంటే కీలక వనరులు పనిచేయకపోతే మొత్తం వ్యవస్థ ఎలా స్తంభిస్తుందో ఇది చూపిస్తుంది. లెసన్ నెంబర్ 6, నష్టాన్ని నైపుణ్యంగా మార్చడం, అంటే టర్నింగ్ డ్యామేజ్ ఇంటూ అప్స్కిల్లింగ్. ఇంద్రుడు చేసిన పొరపాటుకి నష్ట నివారణ చర్యగా దేవతలందరూ వచ్చారు. వాళ్ళు కేవలం హనుమంతుడిని బ్రతికించి వదలలేదు. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క వరం ఇచ్చాడు. ఆ వరాల వల్లే హనుమ భవిష్యత్తులో రామకార్యాన్ని సాధించగలిగాడు. ఒక వ్యవస్థ ఫెయిల్ అయినప్పుడు దానిని సరిదిద్దడం మాత్రమే కాదు, ఆ వ్యవస్థలో సభ్యులని మరింత బలోపేతం అంటే అప్స్కిల్లింగ్ చేసి భవిష్యత్ సవాళ్ళకి సిద్ధం చేయాలి.
చూసారా మిత్రులారా, ఆంజనేయుడి పతనం ఒక ప్రమాదం మాత్రమే, కానీ అక్కడి నుంచి అతని పునరాగమనం ఒక చరిత్ర. మనం కింద పడడం అనేది విధి అయితే అక్కడి నుంచి మరింత శక్తివంతంగా లేవడం మన వ్యక్తిత్వం అవుతుంది. ఈ వీడియోలో ఏ లెసన్ మీకు కనెక్ట్ అయిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.